వలిగొండ మండలంలో సర్పంచులకు సన్మానంతో పాటు శింశాల నుంచి మన మోత్కూరు రోడ్డు మన కాటేపల్లి వరకు దాదాపు నలభై తొమ్మిది కోట్ల చిల్లర అంటే యాభై కోట్ల చిల్లరతోనే ఈరోజు బ్రహ్మాండమైన రోడ్డు వేసుకొని మీ ప్రియతమ శాసనసభ్యులు చాలా కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి కష్టంతో గెలిచిన మా సోదరుడు అనిల్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షతన జరుగుతున్న సభలో మీ అందరికీ సుపరిచితులే కాదు, అతి తక్కువ సమయంలోనే మంచి పార్లమెంట్ సభ్యునిగా గుర్తు తెచ్చుకొని గుర్తింపు తెచ్చుకోవడమే కాదు, మన మా ఎంపీ గారు అంటే ఇవాళ భువనగిరి ఎంపీ అంటే గతంలో రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటే మాకంటే నాలుగు అడుగులు ముందే వస్తుండు, మాకంటే ఫాస్ట్గా పోయి మాతో పాటు మా సోదరులాగా ప్రతి కార్యక్రమంలో పిలిచిన పిలిచినా పిలవకపోయినా అప్పుడు నేను ఎట్లా తిరుగుతుండేవాడినో ఇవాళ నాలాగానే తిరుగుతూ మనలో ఉంటున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్న అందరు నాయకులు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా నూతనంగా గెలిచిన సర్పంచులకు ప్రత్యేకంగా నా తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీతో పాటు గెలిచిన వార్డు మెంబర్లు, మీతో పాటు మీరందరూ కూర్చొని ఎన్నికైన ఉప సర్పంచులకు కూడా శుభాకాంక్షలు. దాంతో పాటు మనలో మనం చిన్న చిన్న భేదాభిప్రాయాలు భేదాభిప్రాయాలు కొన్ని గ్రామాలలో ఇద్దరు ముగ్గురు పోటీ చేసుకున్నా తక్కువ ఓట్లతో ఓడిపోయినా, పోటీ చేసి ఎక్కువ ఓట్లతో ఓడిపోయినా మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు. మన ఓటమి విజయానికి నాంది కావాలి. మీరు ఇలా ఓడిపోయిందంటే ఆ గ్రామంలో మళ్ళీసారి ఎట్లా గెలవాలంటే ఓడిపోయినా మీరు ప్రజలలోనే ఉండాలని చెప్పి మీకు ఓడిపోయిన వాళ్ళందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, పోరాటం చేసి ఓడిపోయిన మీకు ఎప్పుడు కూడా ఓడిపోయినామనో, పదవి పోయినదని చెప్పో, మనకు పని కాలేదని చెప్పో కేసీఆర్ లాగా అలిగి అలిగి ఫామ్ హౌస్లో పండుకోవద్దు. పదిహేను తొమ్మిదిన్నర ఏళ్ళు రాజులాగా మొత్తం బ్రహ్మాండంగా తిరిగిండు, ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. ముఖ్యమంత్రి పదవి పోగానే ఫామ్ హౌస్లో పడ్డాడంటే మొన్న కనబడ నిన్న మొన్న వారం రోజుల కింద వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు. ఇక మీకు ఆయనకి ఏం తేడా ఉంటుంది చెప్పి ఓడిపోయిన వాళ్ళకు? ఆయన ప్రతిపక్ష నాయకుడు, ముప్పై మంది ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. అదే భట్టి విక్రమార్క గారు ఆరు పంతొమ్మిది మంది గెలిస్తే పశువుల సంతలాగా ఆరుగురు పదమూడు మందిని కొన్నాడు కేసీఆర్. ఆరుగురు మిగిలితే భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, రాజగోపాల్ రెడ్డి గారు, సీతక్క గారు, కోడే వీరయ్య గారు మొత్తం ఒంటరి పోరాటం చేసి ఆరుగురు ఉన్నా సరే అసెంబ్లీలో ప్రతి దాని మీద అసెంబ్లీలో కొట్లాడినా లేదా? ఇవాళ కేసీఆర్ గారు అడుగుతున్న ఒకటే పత్రికాముఖంగా ఒలిగొండకెళ్ళి నువ్వు ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉంటే నెలకు ఐదు లక్షల రూపాయలు జీతం తీసుకుంటావు ప్రతిపక్ష నాయకుడు అంటే, ఇవాళ క్యాబినెట్ మినిస్టర్గా నా హోదా ఆయనకి తొమ్మిదిన్నరేళ్ల ముఖ్యమంత్రి చేసి ముఖ్యమంత్రి పదవి పోగానే ఫామ్ హౌస్లో పండుకుంటావు. ఇదేమైనా న్యాయమేనా? ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్ష నాయకుడికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఖర్గే గారు ఢిల్లీలో ఎనభై ఐదు సంవత్సరాల వయసులో పోయినసారి లోక్సభలో మనకు నలభై నాలుగు సీట్లే ఉండే, యాభై నాలుగు సీట్లు వస్తేనే ప్రతిపక్ష నాయకుని హోదా వస్తుంది. అయినా సరే ఖర్గే గారు ప్రతిరోజు పార్లమెంట్లో మోడీ గారిని, అమిత్ షా గారిని, మతతత్వ పార్టీ అయిన బీజేపీని పార్లమెంట్లో ఎండగట్టిండు. మొన్న పోయినసారి నాతో పాటు ఎంపీగా ఉన్నప్పుడు ఫ్లోర్ లీడర్గా అధీర్ రంజన్ చౌదరిని వెస్ట్ బెంగాల్కి వెళ్ళి ఐదు సార్లు ఎంపీగా గెలిచింది ఆయన. అప్పుడు కూడా హోదా లేదు మనకు, యాభై రెండే గెలిచినాం, యాభై నాలుగు కావాలి. అయినా రోజు వచ్చి పార్లమెంట్లో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఎంపీలు ఉండే, నేను ఎంపీలు ఉంటేనే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎంపీలు ఉన్నా రోజు మోడీ మీద, ప్రభుత్వం మీద కొట్లాడిన. అది ప్రజా ప్రతిపక్ష పాత్ర అంటే నీకు ముఖ్యమంత్రి పదవి ఎక్కుంటే కాదు, పదవి ఉంటేనేమో దోసుకుంటానికి ఫామ్ హౌస్కు ప్రజాభవన్ చక్కర్లు కొడతావు, ఓడిపోగానే ఫామ్ హౌస్లో పండుకుంటావు. ఇక మొనగాడు లేచింది కదా, రెండేళ్లకు మళ్ళీ వచ్చిండు. నిన్నటిదాకా ఒక లెక్క, రేపటికెళ్ళి ఒక లెక్క అట్లా. ఏంది ఆ లెక్కలు పెట్టేది? నీ బిడ్డ లెక్క పెట్టలేదు రోజు. మన వనపర్తి పోయింది, అదే నిరంజన్ రెడ్డి నీకు బస్ కిరాయి లేదు, రెండు వేల కోట్ల ఆస్తి కట్టించిన బిడ్డ అని కల్వకుంట్ల కవిత అంటే వాళ్ళ బిడ్డనే అడిగింది. నల్గొండకు వచ్చింది, ఇక్కడ ఉన్న ఆయనకు మోటార్ సైకిల్ లేదు, వీడు మూడు వేల కోట్లకు పోయిండు. శంషాబాద్లో ఫామ్ హౌస్. మన జిల్లా మంత్రి పేరు తెలుసు కదా, మీ మాజీ మంత్రి మన ఏదో సాగుతోటి కన్ను నోట పోయినట్టు రెండు వేలతో తెచ్చాడు. మా దావాన ఆరోగ్యం బాగాలేక ఆయన తినలేక రెండు మూడు వేలతో తెచ్చాడు. వాడు మూడు వేల కోట్లకు ఉన్నాడు. అందరి దగ్గర ఐదు వేలు పదివేలు అడిగి అడుక్కున్నాడు. ఇట్లా జిల్లా జిల్లా తిరుగుకుంటూ ఆమె లెక్కలు చెప్తుంది. ఈయన నువ్వు లెక్కలైతే కేసీఆర్ నువ్వు చేసేది లెక్కలైతే పంపకాలు లెక్కే కదా, అంతకంటే మించి నువ్వు చేసేది ఏం లేదు. ఇక్కడ మా దగ్గర ఏముంది, ఏడు లక్షల కోట్లు అప్పించిపోతే మా ముఖ్యమంత్రి గారు పొద్దున్న లేస్తే ఏడు గంటలకు లేస్తే అపాయింట్మెంట్ ఎవరు పోయినా కలవచ్చు, ఏమైనా కలవచ్చు, మాతో కూర్చొని అన్న ఎట్లా చేద్దాం, చిన్నోళ్ళు వస్తే తమ్మి ఎట్లా చేద్దాం, మనం ఒక్కొక్క పథకాలు ఎట్లా చేసుకుందాం, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కట్టాలి, పదేళ్ళు కేసీఆర్ ఒక్క ఇల్లు కట్టలేదు, ఫామ్ హౌస్ కట్టుకున్నాడు తప్ప అందరు ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఫామ్ హౌస్ కట్టుకున్నారు, ఒక ఇల్లు కట్టలే అంటే దానికి ఐదు లక్షలు పెట్టి భారతదేశంలో ఎక్కడ కూడా ఐదు లక్షల ఇల్లు లేదు. ప్రధానమంత్రి కట్టే ఇల్లు లక్ష డెబ్బై ఐదు వేలే. ఇలా ఐదు లక్షల ఇల్లు మీ ఊళ్ళల్లో స్టార్ట్ అయినా లేదా ఇరవయో ముప్పయో అయినాయా?
మరి పదేళ్లలో వాడు ఎందుకంటే ఏడు లక్షల కోట్లు అప్పు తెచ్చినాడు. మరి ఈరోజు రేషన్ కార్డు ఒక్కటి ఇవ్వలే కదా పదిహేనులలో. ఇవాళ ప్రతి ఊర్లో రేషన్ కార్డు పిలిచినాం. రేషన్ కార్డు ఒక్కటే కాదు, దానికి మేమందరం మేమే కాదు, మంచి వాళ్ళు ధనవంతులు ఏం తిన్నారో ఈ పశువులకు వేసే దానా దొడ్డు బియ్యం తినొద్దు సన్న బియ్యం ఇస్తున్నావా లేదా? అది సంవత్సరానికి ఆరు వేల కోట్లు. ఆర్టీసీలో అక్కా చెల్లెలు ఉచితంగా ఎక్కితే ఎనిమిది వేల ఆరు వందల కోట్లు కట్టినాం ఇవాళ ఇప్పటికి రెండేళ్ళ. ఇవన్నీ క్యాబినెట్ లెక్కేస్తే మనం చెప్పిన పథకాలు అన్నీ కూడా అమలు చేస్తుంటుంది. కానీ ఇది అలా రెండు వేల కోట్లు ఇరవై వేల కోట్లతోని ఎస్సీ బీసీ రెడ్డి రెడ్డీస్ అయినా మైనార్టీస్ అయినా ఒకటే దగ్గర చదువుకోవాలి, మంచి హాస్టళ్ళు ఉండాలి. గతంలో గురుకులాలని కేసీఆర్ పెడితే ఇరవై ఒక రూమ్కు ఇరవై ముప్పై మంది, పది బాత్రూంలో నాలుగు వందల మంది పిల్లలు. ఇవాళ బ్రహ్మాండంగా నల్గొండలో అయితే బిల్డింగ్ అప్పుడే స్లాబ్ పడ్డది. భువనగిరిలో కూడా టెండర్లు పిలిచిండు. ప్రతి కాన్స్టిట్యూన్సీలో రెండు వందల రెండు వందల కోట్లతో ఇరవై ఐదు ఎకరాలలో పేదవాడు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అలా స్టేడియం కట్టే విధంగా ఇరవై వేల కోట్లు. ఇది ఎన్నికల హామీ కాదు. ఆలోచించినాం, అరే హాస్టల్కి ఇట్లా ఉన్నాయి ఏందిరా అని. దాన్ని క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మినిస్టర్లు కూర్చొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవాళ రెండు వందల యూనిట్లు వస్తే ఎవరైనా కరెంటు బిల్లు కడుతున్నారా మీరు? సంవత్సరానికి నెలకు వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు వచ్చేది, సంవత్సరానికి పదివేలు మిగిలిస్తున్నావా లేదా? ఈ రెండేళ్లలో ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ పెద్ద లోన్లు తీసుకొచ్చినా సరే నల్గొండను పట్టి పీడిస్తున్న మూసీ ప్రాజెక్ట్ ఉన్నది. అనిల్ అనిల్ ఎంత బాధ, అనిల్తో పాటు చిన్న నార్కట్పల్లి నకరికల్ వరకు ఈ మూసి హైదరాబాద్ డ్రైనేజ్ ఆ కంపెనీల కంపెనీల వాసన అలా కలిసి అవన్నీ కూడా భూమిలోకి పోతే రేపు పొద్దున మనం ఏడ బోర్లు వేసి పంట పండించినా మీరు కింద చూడండి, నాగారణ తుమ్మలు కూడా అక్కడ ఆ చెరువుల కింద పంట, ఆ వడ్లు ఆ రైతు తినడు, బయట అమ్ముకుంటాడు, ఆయన బియ్యం వేరే కొనుక్కొచ్చుకుంటాడు. ఎందుకంటే ఆ బియ్యం కూడా వాసన వస్తాయి మనకు. అలాంటిది ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాలని చెప్పి నమామి గంగాని పార్లమెంట్ పోయినసారి నేను అడిగినా, అరే మరి మోడీ గారు నమామి గంగా నలభై వేల కోట్లు పెట్టి నీ గంగాని క్లియర్ చేసుకున్నావు, సబర్మతి క్లియర్ చేసినావు యాభై వేల కోట్లు. ఇప్పుడు ఢిల్లీలో ముఖ్యమంత్రి యమునా నది క్లీన్ చేస్తున్నా, అది కూడా మూసిలాగానే ఉంటుంది. మేమెందుకు మూసి చేయొద్దు, మాకు ఏమని చెప్పి మూసి ఏమని చెప్పి ఎన్నోసార్లు అడిగినాం, దాని గురించి పట్టించుకోలే. ఇలా అందులో ఢిల్లీలో వాళ్ళ గవర్నమెంట్ వస్తే యమునా నది క్లీనింగ్ చేస్తున్నావు. ఇక్కడ బీజేపీ కిషన్ రెడ్డి గారు ఏమంటారంటే మూసి మీద మూసి మీద అవసరమే లేదంటారు. అంటే నల్గొండలో సత్యనారాయణ కాదు అన్నట్టు.
పైన బస్వాపూర్ ఉంటుంది, దాని మీద మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ నిన్న నిన్నది యాభై టీఎంసీలు అంటే ఐదు గండి పీటలంత లెవెల్. ఎన్నిసార్లు మొత్తుకున్న ఎంపీ గారు ఉన్నప్పుడు ఆ ఇరిగేషన్ మినిస్టర్ సెక్రటరీలతో అనిల్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకుండా ఎన్నోసార్లు కొట్లాడితే కనీసం కాలువలు తీసి దాని కింద గన్నమల్ల ఆలేరు ఐలే గారు ఎన్నోసార్లు ధర్నా పెట్టారు. ఇప్పుడు కూడా దాన్ని మనం శంకుస్థాపన చేయించినాం. గంధమల్ల బస్వాపూర్తో పాటు మూసీ క్లీనింగ్ కూడా ఇవాళ ఈ మూడేళ్లలో కంప్లీట్ చేయాలని పట్టుబట్టాం. ఈ చిన్న కార్యక్రమాలు, ఇండ్లు, రేషన్ కార్డులు ఇవన్నీ కాకుండా శంషాబాద్కి వేసినట్టు డబల్ రోడ్డు ఇవాళ చూస్తే హైదరాబాద్ విజయవాడ కంటే మంచి బ్రహ్మాండమైన రోడ్డు వేయించినాం. ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు మొన్ననే కోరితే ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చినప్పుడు చాడా రోడ్డు కూడా టెండర్ కూడా అయిపోయింది. వారం రోజులలో ఆ సంగం రోడ్డు టెండర్ అయిపోయింది. ఇక్కడే మా ఈఎన్సీ మోహన్ నాయక్ గారు ఉన్నారు. వారం రోజులనే ఎమ్మెల్యే గారు తీసుకుపోయి అక్కడ శంకుస్థాపన చేపించి భూమి పూజ చేపించి ఒక సంవత్సరం లోపే అక్కడ బ్రహ్మాండమైన ఆ బ్రిడ్జి కట్టడం, ఆ దాంతో పాటు ఆ శివలింగానికి మూడు కోట్ల రూపాయలు సపరేట్ గా చిన్న బ్రిడ్జి లాగా తీసుకొని నాన్ ప్లాన్ గ్రాంట్ కింద నా మినిస్టర్ కోటాకి వెళ్ళి అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పిన నాకు కూడా ఐడియా ఉన్నది, వలిగొండకి వెళ్ళి చాడకు పోయే రోడ్డు వెలువర్తి మీదకి వెళ్ళి పోతే అది కూడా అరూరు పోవాలన్నా మనం త్వరగా రావచ్చు. ఇప్పుడు ఆర్అండ్బి మినిస్టర్గా పదకొండు వేల మూడు వందల కోట్లతో టెండర్ పిలిచినాం. హ్యామ్ మోడల్ అని బ్యాంకు లోన్ తీసుకొని మనం ఆర్థికంగా ఇబ్బందులున్నా రోడ్లు ఖచ్చితంగా వేయాలని ముఖ్యమంత్రి గారిని వెంటబడితే అటు గడ్కరీ గారు నాకున్న పరిచయంగా ఎంపీగా ఆ రోజు గౌరవికి వెళ్ళి గోకార మా పోచంపల్లి మీదకి వెళ్ళి వలిగొండకి వెళ్ళి అడ్డగూడూరు ఇవన్నీ మీ హైవే అయిందా లేదా ఎన్నిసార్లు కొట్లాడినా పార్లమెంట్ ఇవాళ రెండు వేల మూడు వందల కోట్లతోని ఇవాళ అడ్డగూడూరు పో, దాని కింద ఏ ఊరికి పో, రోడ్డు వేసి పోతే కోటి రూపాయలు ఎకరం అంటున్నారు. రోడ్లు బాగుంటే కొన్ని ఇండస్ట్రీలు వస్తాయి, రైస్ మిల్లు వస్తాయి, మాకు ఉపాధి కలుగుతుందని చెప్పి రోడ్ల కోసం ఇలా ఆర్అండ్బి మినిస్టర్గా తప్పకుండా భువనగిరి, యాదగిరి, దీనికి సంబంధించిన భువనగిరి జిల్లా ఉన్న చౌటుప్పల్, అటు నారాయణపూర్ కానీ నల్గొండ జిల్లా కానీ తెలంగాణలో మీకు తెలుసు దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇరవై నాలుగు గంటలు నాకు అదే పని, వేరే పని ఏముండదు నాకు. ఇరవై నాలుగు గంటలు ఇవన్నీ కూడా టెండర్లు పిలిచి ఇవాళ సుంశాల లాంటి రోడ్డు, ఇవాళ నేను రోడ్డు చూస్తే నిజంగా మా ఇంజనీర్లను అభినందిస్తున్నా, కాంట్రాక్టర్ మోహన్ రెడ్డిని కూడా అభినందిస్తున్నా. ఆయనకు ఒక్క పైసా బిల్లు రాలే ఇప్పటికి.
ఆ మహాత్ముడు చేసిపోయిన పనికి కేసీఆర్ ఆ ఆర్ఎంపీ శాఖకు ఆరు వేల కోట్లు ఆయనే బిల్లు ఇవ్వకుండా మోసం చేసిపోయినాడు. ఎట్లయితే సర్పంచుల్ని వెయ్యి కోట్లు బకాయిలు పెట్టి ఆత్మహత్యలు చేయించిండో, కాంట్రాక్టర్లు కూడా ఆరు వేల కోట్లు బకాయిలు పెడితే ఆర్ఎంపీ టెండర్ వేస్తానికి ఎవరు వస్తారా? నేను మోహన్ రెడ్డికి చెప్పి మా ఈఎన్సీ గారికి చెప్పి ఎట్లనే చేసి ఆ రోడ్ అయిపోయి ఆ తర్వాత నేను బిల్లులు ఇప్పిస్తాను, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని బిల్లులు ఇప్పిస్తున్నాం తప్పకుండా. భువనగిరి ఎందుకంటే ఇక్కడ కాలువలు లో లెవెల్ ఎక్కువ ఉంటాయి, మూసి నీళ్ళు వర్షం ఎక్కువ వస్తే వర్షం రాకుండా హైదరాబాద్ డ్రైనేజ్ తోని ఆ ఊర్లో లింక్ కట్ అవుతుంది. ఒకటే మాటిస్తున్నా మీ అందరికీ, భువనగిరి అంటే పోరాటాల కిల్లా. అది కూడా రావి నారాయణ రెడ్డి, ఆ తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆ తర్వాత నేను ఎంపీగా కాకముందు కూడా ఈ ప్రాంతంకి వెళ్ళి నల్గొండ జిల్లాకి వెళ్ళి తెలంగాణ కోసం కొండా లక్ష్మణ్ బాపూజీ లాగా మంత్రి పదవి వదిలిపెట్టి తెలంగాణ వస్తేనే మన గ్రామాలు బాగుపడతాయని చెప్పి నమ్మే వాడిని నేను. అందుకనే ఆ రోజు మంత్రి పదవి కూడా వదిలిపెట్టుకున్నా. ఒకటే పాటిస్తున్నా, అనిల్ రెడ్డి గారు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండ్రు. ఇటు నేను చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇటు నేషనల్ హైవే నిధులు కానీ ముఖ్యమంత్రి గారు నొప్పించి ఆర్ఎండ్బి శాఖ ద్వారా మిగిలిన శాఖలు కూడా, ఎందుకంటే ఎంపీగా అక్కడ నన్ను ఐదోసారి కేసీఆర్ వచ్చిండు, ఎట్లన్నా చేసి వెంకరెడ్డి రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలని పట్టుబట్టి పదిహేను రోజుల్లో రెండు సార్లు వచ్చి నల్గొండకు వచ్చి వంద కోట్లు పెట్టి ఒకటే చెప్పిను, ఇక్కడ టీఆర్ఎస్ గెలిపి దత్తత తీసుకొని నల్గొండలోనే పండుకుంటా అన్నాడు. సరే పబ్లిక్ ఏమనుకున్నారంటే వెంకరెడ్డి నాలుగు సార్లు గెలిపించినా కదా, ఐదోసారి వచ్చి ఈయనే పండుకుంటా అంటుండు ఈ కేసీఆర్, వీడు పెద్ద మోసగాడే కానీ ఒకసారి నమ్ముదామని అందులో నీకు ఓటేసి ఐదేళ్ళలో వాడు పండుకుండు కాదు కదా, నల్గొండ దిక్కే రాలే. మళ్ళీసారి నేను పోటీ నామినేషన్ వేసి అక్కడ ఆలేరు తుంగతుర్తి అక్కడక్కడ తిరుగుతుండే యాభై ఐదు వేలతో గెలిపించింది. మధ్యలో ఓడిపోయినప్పుడు మాత్రం ఓడిపోయి నేను అనుకున్న ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నా, ఎస్ఎల్బిసి సొరంగం తెచ్చుకున్నా, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కట్టించిన, తెలంగాణ కోసం నా వంతు మంత్రి పదవి వదిలిపెట్టి పదకొండు రోజులు తినకుండా నిరాహార చేసిన, నాకు చాలా అనుకోని రిటైర్ అవుదాం అనుకున్నా. కానీ అందరు కోరితే ఎం ఎంపీగా భువనగిరికి వెళ్ళి నల్గొండకి వెళ్ళి చేద్దామంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండి, అయితే భువనగిరి అయితే నీకు దగ్గర ఉంటుంది, నీకు నగరికెళ్ళు కానీ అక్కడ గతంలో రాజగోపాల్ రెడ్డి గారు చేసిండ్రు, నువ్వు తెలంగాణ ఉద్యమంగా అక్కడ నీకు బాగా సంబంధాలు ఉన్నాయని చెప్తే నేను నామినేషన్ వేస్తే నామినేషన్ రోజు మీకు ఎవరైనా ఛాయ్ తాపించిన నేను పోలింగ్ రేపని ఐదు పైసలు ఇచ్చిందా? బూర నర్సయ్య బూర నర్సయ్య కేటీఆర్ గీదే భువనగిరిలో రోడ్ షో పెట్టి ఏం చెప్పిండు? నల్గొండ చెల్లని రూపాయి గీడంటే చెల్తుంది అన్నాడు. చెల్లిందా లేదా? ఎట్ట చెల్లింది? మీ పుణ్యం, మీ ఆశీర్వాదం, మీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒక్క పైస పెట్టకుండా భారతదేశంలో నన్ను పార్లమెంట్కి పంపించిన ఈ భువనగిరి గడ్డని కానీ, వలిగొండ గడ్డని కానీ, అనిల్ రెడ్డిని కానీ, ఐలయ్యని కానీ, జనగాంలో కానీ, ఇబ్రాహీంపట్నంలో కానీ, నేను అనుకున్నా నాకు పెద్ద గెలిచినా ఓడినా పెద్ద పదవుల గురించి పట్టించుకుంటాను కాదు. అందుకనే తెలంగాణ రాజీనామా చేసిన మూడేళ్ళ మంత్రి పదవి వదిలిపెడతారా? సర్పంచ్ కోసం మీరు ఎంత తిప్పలు పడ్డారో నాకు తెలుసు. నేను మా మా దగ్గర చూస్తే కదా వాళ్ళొక్క బాధ కాదు. రాత్రి మూడు గంటలకు నాలుగు గంటలకు ఫోన్, సార్ టెన్షన్ అవుతుంది సార్ అన్నాడు. ఎందుకు సార్ అని, ఎందుకు రా బాబు అని దగ్గరకు పోయిన సార్ ఎలక్షన్ అంటే పదవి అంటే అది అట్లా ఉండదు. కానీ మీరు అసంటోళ్ళు కాదు, మన కాంగ్రెస్ వాళ్ళు అసంటోళ్ళు కాదు. దేశం కోసం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన నూట నలభై ఐదు సంవత్సరం ఇది. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించింది. సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి రెండు సార్లు అవకాశం వస్తే వదిలిపెట్టుకుంది. ఆంధ్రాలో వార్డు మెంబర్ కూడా లేదు, మొత్తం పోతుందని తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ. డిసెంబర్ మాసం ఇవాళ ఆ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిది, ప్రకటన వచ్చిన రోజు డిసెంబర్ తొమ్మిది. ఇవాళ మనం వలిగొండలో మీటింగ్ పెట్టుకొని పార్టీ పుట్టినరోజు కూడా డిసెంబర్లోనే ఇరవై తొమ్మిది ఇరవై ఏడో తారీఖు రోజు ట్వంటీ ఎయిత్ డిసెంబర్ అంటే నూట నలభై ఏళ్ళ కింద ఈ పార్టీ. అందుకనే ఇక్కడ ఉన్న సర్పంచ్లు గెలిచిన వాళ్ళకి ఫస్ట్ చెప్తున్నా, ఈ ఐదేళ్ళు చూస్తున్నాగా అయిపోతుంది. మాది ఎమ్మెల్యే గారిది రెండేళ్ళు అయిపోయింది, మూడో సంవత్సరం పడ్డాం. మా ఎంపీ గారిని ఇంకా రెండేళ్లకు ఇంకా ఐదు ఇంకా మూడు నెలలు ఉన్నది. ఏది ఆపినా సరే టైం ఆపలేం, ఆ టైం పోతూనే ఉంటుంది. మీకు అందుకనే సర్పంచులు అంటే ఎమ్మెల్యే కంటే ఎక్కువ బాధ్యత మీ మీద ఉంటుంది. దయచేసి మీ అందరికి చెప్తున్నా, ఇక్కడ లేని వేరే పార్టీ వాళ్లకు, ఇండిపెండెంట్లకు కూడా చెప్తున్నా, మీ సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, ఎంపీ గారి దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి. కానీ మీరు ఉట్టిగానే సర్పంచ్ అయింది ఇదో పదవి అనుకోకరి. సర్పంచ్ అంటే ఆ గ్రామానికి మొదటి వ్యక్తి. మంత్రి వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, ఎంపీ వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా సర్పంచే ప్రథమ పౌరుడు. అంత గౌరవం ఉన్న పోస్ట్ అది, అంత బాధ్యత ఉన్న పోస్టు, అంత కష్టపడాలి మీరు. మళ్ళీసారి రిజర్వేషన్ మారుతుండొచ్చు, మీరు సర్పంచ్ అవుతుండొచ్చు, కాకపోయిండొచ్చు. కానీ నా ఉన్న వ్యక్తిగత నా అభిప్రాయం చెప్తున్నా, పదవులు వచ్చినా పోయినా, ఈ ఐదేళ్ళు ఉన్నా, పదేళ్ళు ఉన్నా, ఇరవై ఏళ్ళు ఉన్నా, ఆ తర్వాత రిటైర్ అయినా, మనం చనిపోయినా అప్పుడు అనుకోవాలి ఆ ఊరోళ్ళు, అరే పలానా టైంలో పలానా సర్పంచ్ ఉంటారా, అట్లా ఉండాలిరా సర్పంచ్ అని అని చెప్పి మనం చనిపోయిన రోజు అనుకోవాలి. మనం చనిపోయిన తర్వాత మనం చూడలేం, కానీ మన వెనక ఎంతమంది వస్తుందో ఆ ప్రజలు గమనించాలి. అంటే పదవి అంటే అంత పవిత్రమైనది, అది వార్డు మెంబర్ అయినా సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా. అందుకని సోదరులారా, మీ అందరు గెలిచిన వాళ్ళకి చెప్తున్నా, మీతో ఏమైతే అనుకోకరి, పార్టీలకు అతీతంగా రండి ఎమ్మెల్యే గారి దగ్గరికి. ఎమ్మెల్యేలు ఎవరు ఉంటే ఎమ్మెల్యేలు చెప్తారు, ఈ పార్టీ ఏంది ఆ పార్టీ ఏందని పక్కకు పెట్టండి. గ్రామాలు బాగుండాలంటే సర్పంచ్ సమర్థులు ఉండాలి, నీ వెనక నాయకులు ఉండాలి. మిమ్మల్ని ఎవరిని కూడా ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళని కానీ అవతల పార్టీని పార్టీ మారమని మేము అడగం. కేసీఆర్ లాగా పట్టుపట్టి మీద పడి కొనం, అవసరం లేదు మాకు. కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఏళ్ళు అయింది, యాభై ఏళ్ళు దేశాన్ని వెళ్ళింది, రాష్ట్రాన్ని యాభై ఐదు ఏళ్ళు వెళ్ళాం. తెలంగాణ వచ్చి అధికారం రాకున్నా బాధపడలే. దళితులు ముఖ్యమంత్రి చేస్తా, డబుల్ బెడ్రూమ్ అన్నా, లక్ష అబద్ధాలు ఆడినా, రెండు సార్లు అధికారం లేకున్నా బాధపడకున్నా ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్న కొట్లాడిన పార్టీ, ముగ్గురు ఎంపీలను గెలిచినాం. రెండోసారి ముఖ్యమంత్రి మూడు నెలలకే ముగ్గురు ఎంపీలు, నేను, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ గెలిచినాం. ఈ పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ ఎన్ని గెలిచిన ఎంపీలు? గాడిద గుడ్డు. ఎంతైనా సిగ్గులు అంతే ఉండాలి అసలు. తొమ్మిదిన్నర ముఖ్యమంత్రి ఒక్క ఎంపీ గెలవలేను అంట. ఇక లేచి కత్తి పట్టుకుని వస్తుండు వస్తుండు రేపు పార్లమెంట్ నువ్వు రా కేసీఆర్, నేను కూడా రెడీగా ఉంటా, రేపు రత్న అసెంబ్లీ ఉంది కదా, తెలంగాణ కోసం నీది దొంగ దీక్షనా అసలు దీక్ష నాదా నీదా తెలుసుకున్నావు, అసలు నువ్వు ఏం చేసినావు, ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినావు, ఎన్ని ఇల్లు కట్టావు, మా మూసి ఎందుకు క్లీన్ చేయలే, మా బసాపూర్ ఎందుకు పూర్తి చేయలే, మా మల్లన్న సాగర్ కిందనే ఉన్న ఆలేరుకి ఎందుకు క్లీన్ చేయలే, అంత నిండా పెట్టావు. ఒక వంద కోట్లు పెడితే నీళ్ళు వస్తుంది మొత్తం ఆలేరు భువనగిరి నిండా నీళ్లు. ఆయన దానికే పరిమితమైండు, కమిషన్లకే. అందుకనే సోదరులారా, మీ సర్పంచులకు అభినందనలు, శుభాకాంక్షలతో పాటు నేను, మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారి సహకారంతో భువనగిరి అంటే సమస్యలకు నిలవుగా ఉన్నది. ఎందుకంటే ఒక మూసీనే కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. తప్పకుండా భువనగిరిలో ఎంఆర్ఓ, ఎండిఓ, ఆర్డీఓ ఆఫీస్ కూడా లేదు కొత్తగా. మన ఎమ్మెల్యే గారు చెప్తే ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్ ఉన్నదా భువనగిరిలో? ఎంఆర్ఓ ఆఫీసు భువనగిరిలో, ఆర్డీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు లేదు. మన ఎమ్మెల్యే గారు చెప్తే ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేయించిన కొత్త M R O office, M D O, R D O office కట్టించిన.
అంటే చెప్తున్న ఇవాళ లెక్కలు ఇన్ని కోట్లు అప్పు చేసి ఒక్క రేషన్ కార్డు ఏమైతుంది, ఒక్క బియ్యం అవుతుంది. ఇవాళ వచ్చి మా మీద మాట్లాడి కృష్ణా నీళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డితో దోస్తానం చేసింది నువ్వు, రాయలసీమకు నీళ్ళు అప్పచెప్పినావు. అక్కడ పోయిండు రోజా ఇంటికి పోయిండు, రొయ్యల పులుసు తిన్నాడు. ఏ రాయలసీమను కూడా రతనాలసీమ చేయాలి, అది వెనకబడ్డది అన్నాడు. ఇవాళ ఏమంటున్నావు, కృష్ణా నీళ్ళ కాంగ్రెస్ పార్టీ అంట, ఆయన మూడు మీటింగ్లు పెడతాడంట. నువ్వు ఏ మీటింగ్ పెట్టినా ఎవడు నమ్మడు. తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. నీళ్లు, నిధులు, నియామకాలు మాకు రావాల్సినాయి. ఆంధ్ర కాంట్రాక్టర్లు కాళేశ్వరం దోచిపెట్టాం, నీళ్లు వాళ్ళకు దోచిపెట్టాం, ఫామ్ హౌస్లో పండుకున్నాం ఇరవై నాలుగు నెలలు. ఓడిపోయిన తర్వాత బయటికి వెళ్ళలేదు. చెప్పాలంటే చాలా ఉన్నాయి. అందుకని మీ అందరికీ తెలుసు, కొత్తగా చెప్పలేదు. కానీ సర్పంచ్లకు అక్కడ వేరే పార్టీ సర్పంచ్ ఇండిపెండెంట్ ఉన్న మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయిన అభ్యర్థి ఉన్నా సరే మీ సమస్యలు ఉంటే ఎమ్మెల్యేకి చెప్పండి, ఎమ్మెల్యే అధికారులకు చెప్పి గ్రామాలు తప్పకుండా అభివృద్ధి చేసుకుందామని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, అనుకోకుండా ఈరోజు వేరే కార్యక్రమాలు మా కాన్స్టిట్యున్సీలో నల్గొండ జిల్లా కేంద్రంలో పది ఇరవై వేల మందితోని ఇలా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం ర్యాలీ ఉండే. అనిల్ రెడ్డి గారు కోరగానే ఇక్కడ ర్యాలీ అక్కడ అందుకనే ఫోన్ చేసి చెప్తున్నా, వాళ్ళు క్యాన్సల్ చేసినా మీరే ర్యాలీ చేసుకోమని చెప్పి ఇరవై ముప్పై వేల మందితోని ఆడ జిల్లా కేంద్రం కాబట్టి ర్యాలీ చేయాలని ఒక కస్తూర్బా స్కూల్ ఉండే, ఆరు కోట్లు పెట్టి స్కూల్ కట్టిస్తే కొత్తగా సర్పంచ్ అయిన మాడులపల్లి జిల్లా మండల మండల కేంద్రం కలెక్టర్ గారు చెప్పిరా, సర్పంచ్ గారితో ఓపెన్ చెప్పి మంత్రిగా సర్పంచ్ అనుకొని మీరు ఆరు కోట్ల బిల్డింగ్ కూడా సర్పంచ్ని ఓపెన్ చేయమని చెప్పిన. ఎందుకంటే వాళ్ళకి ఒకటి గంటలకు రమ్మని చెప్పిన. ఇప్పుడు వెళ్ళినా కానీ మీ ఎమ్మెల్యే గారు తొందరగా వస్తే మళ్ళీ ఫోన్ చేయడు ఇక. అందుకనే వాళ్ళకు ఆదేశాలు ఇచ్చిన మీరే ఇనాగ్రేషన్ చేసుకొని మీరే ర్యాలీ తీసుకోమని చెప్పి తప్పకుండా మళ్ళొక్కసారి సుంచాల లాంటి రోడ్లు వేసుకుందాం, మూసి చేసుకుందాం, అన్ని అభివృద్ధి నిధులు మేము గతంలో అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా మినిస్టర్లుగా మా ఏరియా అంతో ఇంతో అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాక రాక వచ్చిండు ఆలేరు, ఇక్కడ తప్పకుండా నా పూర్తి సహకారం ఉంటుందని మీ అందరికీ తెలుసు. గెలిచిన వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందే చెప్పిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఎంపీటీసీను మళ్ళీ ఏదో అవకాశం వస్తుంది, ఎప్పుడు కూడా నిరుత్సాహపడద్దు. పదవులు వస్తుంటాయి పోతుంటాయి, అసలు మనమే శాశ్వతం కాదు. పదేళ్ళు వెనుక ముందు అందరం పోవాల్సిందే. అందుకనే పదవి ఓడిపోయిన వాళ్ళు ఎవరు బాధపడకండి, ధైర్యంగా ఉండండి. మీ ముగ్గురం మీ ఎమ్మటి ఉన్నాం, మా ఎమ్మటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. నల్గొండ పాత నల్గొండ జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకొని ఏం ద్వారా పట్టుబట్టి ముప్పై కోట్లు ఇస్తుంటే ప్రధానమంత్రిని కొట్లాడ పెట్టుకున్నా. ఒకటేసారి పదకొండు వందల ఇరవై కోట్లతో టెండర్లు పెట్టించిన.
అప్పుడు అధికారం ఉన్నది మనకు కేంద్రంలో లేకున్నా కొట్లాడే ఎంపీ ఉన్నాడు, ఇక్కడ అధికారం ఉన్నది. సీనియర్ మినిస్టర్గా నేను మీ ఎమ్మెల్యే గారికి ఏ దృష్టి తీసుకొచ్చినా పరిష్కరిస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ నమస్తే. మళ్ళొక్కసారి చెప్తున్నా, మీ పుణ్యం ఆట భువనగిరి ఎంపీ గెలిపించిండ్రు, మళ్ళా మా వాళ్ళు నల్గొండ ఎంపీ గెలిపించిండ్రు. అందుకనే మీకు చాలా రుణపడి ఉన్నా. ఆ రుణం ఎట్లా తీసుకోవాలంటే, ఇవాళ వలిగొండకు చెప్పిండే మా ఎమ్మెల్యే గారు, యాభై కోట్లు సువిశాల రోడ్ అయిపోయింది, సంగం సంగం బ్రిడ్జ్ టెండర్ అయిపోయింది, చాడ రోడ్డుకి నూట యాభై కోట్లు ఒక మండలం, ఒక మండలం కాదు అన్ని మండలాలకు. ఆ రోజు నన్ను కొత్తగా వచ్చిన ఆశీర్వదించి మీరు కష్టపడి ఎంపీగా గెలిపించిండ్రు. ఇవాళ మినిస్టర్గా ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి డాంబర్ రోడ్లు వేసి మీ రుణం తీర్చుకుంటారని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, అందరికీ నమస్తే.